హలో అండి, గుడ్ మార్నింగ్. నేను మీ బెజవాడ ఉల్లేమ. ఓం శ్రీ స్వామి శరణమయ్యప్ప. ఇందిరా ఈ పిల్ల రెండు నెలల నుంచి స్వామి ఏ శరణమయ్యప్ప స్వామి ఏ శరణమయ్యప్ప అని తినేస్తుంది అనుకుంటున్నారా? పాపం మీకు కూడా బాగా అలవాటు చేసినట్టున్నాను కదా, ఆ వీడియోలే వెళ్తున్నాయి, నార్మల్ వీడియోలు అస్సలు పోవడం లే. ఎనీవే మొత్తానికి మా తమ్ముడు స్వామి ఇరుముళ్ళు, నాకు ఈ తమ్ముడు మాలేసుకున్నాడని తెలియదు, వేసుకున్నాడని తెలిస్తే ఈయన కన్యస్వామి. చక్కగా మా పీట ఉన్నప్పుడు నేను కూడా ఆయనకు కూడా భోజనం పెట్టుకొని సేవ చేసుకునేదాన్ని. నాకు మొన్నే తెలిసింది అక్క ఇరుముళ్ళు అని ఫోన్ చేస్తే. సో స్వామి ఇరుముళ్ళ కోసం అయితే గొల్లపూడి వెళ్ళిపోయి మేము వెళ్ళేసరికి ఇరుముళ్ళు స్టార్ట్ అయిపోయినాయి. కొంచెం లేట్గా వెళ్ళాము. భవానక్క నేను ఒక చిన్న చేసామన్నమాట, దానివల్ల లేట్ అయిపోయింది. సో వెళ్ళేసరికి కొబ్బరికాయలు నువ్వు నెయ్యి అవి వడ్డించేశారు, బియ్యం వేస్తున్నారు. పోనీలో ఏదైనా అదృష్టం ఉందనుకొని ముందు వెళ్ళి స్వామికి బియ్యం అయితే వేస్తున్నాం అనమాట. ఆ బియ్యం వేసేసి తర్వాత అన్నయ్యలు వీళ్ళందరూ వస్తారు కదా రిలేటివ్స్, వాళ్ళందరినీ పలకరిసిన తనే మా తమ్ముడు స్వామి సునీల్ స్వామి. చాలామంది స్వాములు ఉన్నారు. నేను అనుకున్నాను మా మ్యాక్సిమం జ్యోతికి కొంతమందే ఉంటారేమో అని. అంటే మన చిన్నప్పుడైతే చాలామంది జ్యోతికి వేసుకునేవాళ్ళు. తర్వాత ఏవేవో రూమర్స్ వచ్చిన తర్వాత అందరూ మండలానికి వెళ్ళిపోతున్నారేమో అనుకున్నాను. కానీ బాబోయ్ చాలా అంటే చాలామంది స్వాములు ఉన్నారు. ఇంకా మా స్వాములు అప్పుడే కొంచెం తక్కువ ఉన్నారు అనిపించింది, అంతమంది ఉన్నారు. బాబాయ్, సురేష్ అన్న, నాగేంద్ర అన్నయ్య. సో ఇక్కడ డిస్కషన్ జరుగుతుంది, ఇంతమంది స్వాములు ఉంటారని మేము ఎక్స్పెక్ట్ చేయలేదన్నమాట. సో అందుకని ఆ స్వామికి నైట్ టెన్కి అనుకుంటా ట్రైను. ఈలోపు మేమందరం బియ్యం వేసేసాం. నాకు తెలిసి ఫస్ట్ మామయ్య స్వామికి, సాయి స్వామికి, మా స్వామికి బియ్యం మూటలు మూటలు కేజీలు కేజీలు అయినాయి. ఈ స్వామికి కొంచెం తక్కువ వేసాం ఎట్టకేలకి. సో స్వామికి అయితే ఇరుముడి కడుతున్నారు. వర్కింగ్ డే అవడం వల్ల రిలేటివ్స్ అందరూ చాలా తక్కువగా వచ్చారనమాట. సో మేమే ఒక పది మంది పదిహేను మంది అయి ఉంటాము. సో ఇరుముడి అయిపోయింది, ఇరుముడి కట్టేస్తున్నారు బెడ్షీట్లో పెట్టేసి. ఇప్పుడు ఇంకో స్వామి వచ్చి ఇరుముడి పెడతారు నెత్తి మీద. ఈలోపు ముందు స్వామికి బొట్టే పెట్టారు. నేను చూపించానో లేదో, కాదు కాదు ఇంకా ముందు ఉందనుకుంటా వీడియో. ప్లీజ్ అబ్బా, ఇంకా నేను చెప్పాలనుకుంది ఏంటంటే ముందు మా స్వామి చక్కగా క్షేమంగా వెళ్ళి క్షేమంగా రావాలి, దర్శనం బాగా జరగాలి, నా కోసం ప్రసాదం తీసుకురావాలి. ఈ ట్వంటీ ట్వంటీ ఫైవ్ అంతా అయ్యప్పతోనే అయిపోయినట్టు అనిపించింది నాకు. మొత్తానికి స్వామియే శరణమయ్యప్ప కాదు, ఓం శ్రీ స్వామియే శరణమయ్యప్ప. ప్లీజ్ అబ్బా, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, విసిగిస్తున్నాను అనుకోకండి. ఓన్లీ డివోషనల్ వీడియోసే చూస్తున్నారు, నార్మల్ వీడియోస్ చూడట్లేదు. ఎందుకు అస్సలు పోవడం లేదు. మీరు సప్ మీరు సపోర్ట్ చేయకపోతే ఎలా చెప్పండి అబ్బా. ప్లీజ్ సపోర్ట్ చేయండి. వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మా బాలయ్య వచ్చాడు. మా బాలయ్య నేను మాత్రం మిస్ అవ్వట్లేదు, ఎక్కడికి వెళ్ళి మేము ఎదురే కనబడుతున్నాం. ఆ ఇరుముడు అయిపోయిన తర్వాత గుళ్ళో ప్రదక్షిణాలు అయితే స్టార్ట్ చేశారనమాట. మూడు ప్రదక్షిణాలు చేసి స్వామిని దర్శనం చేసుకుంటారు కదా, సో అదైతే బిగిన్ అయిపోయింది. నేనైతే భోజనానికి ఉండలేకపోయాను, నాకు కాలు బాగా పెయిన్ వస్తుంది, ఎక్కడికి వెళ్ళలేను. మా సునీల్ స్వామి కోసమే వెళ్ళాను అనమాట నేను ఇరుముళ్ళకి కొంచెం ఓపిక చేసుకొని. సో ఇంకా భోజనానికి ఉండలేదు, అక్క నేను అయితే ఇంటికి వచ్చేసాము. లేకపోతే ఇంకా మీకు మా రిలేటివ్స్ అందరినీ పేరు పేరున చూపించేదాన్ని వీడియోస్లో వచ్చిన వాళ్ళ వరకైనా సరే. సో మా బాలయ్య ప్రదక్షిణాలు చేయిస్తున్నారు. ఇంకా మేము ఇంటికైతే బయలుదేరిపోయాం. మధ్యలో మన అమ్మవారు ఉన్నారు కదా, చల్లని తల్లిని చూసి ఆవిడని కూడా దర్శనం చేసుకొని ఇంటికి వచ్చేసాం. జై దుర్గా భవానికి. మళ్ళీ చెప్తున్నాను, ఛానల్ని సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
వీడియోస్ నచ్చితే లైక్ చేయండి ప్లీజ్ ప్లీజ్ అబ్బా. ఓం శ్రీ స్వామియే శరణమయ్యప్ప.